కొత్త ప్లాస్టిక్ విప్లవం, సముద్రంలో కరిగిపోయే ప్లాస్టిక్, పర్యావరణ కాలుష్యానికి బహిరంగ సవాల్ విసిరే కొత్త ఆవిష్కరణ. ప్లాస్టిక్ వ్యర్థాలు ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతున్నాయి. సముద్రాల్లోని ప్లాస్టిక్ కాలుష్యం జీవ వైవిధ్యాన్ని ప్రభావితం చేస్తూ భవిష్యత్ తరాలకు ముప్పుగా మారుతోంది. అయితే ఈ సమస్యకు పరిష్కారం దొరికినట్లే. జపాన్లోని Riken Centre for Emergent Matter Science పరిశోధకులు సముద్రంలో కరిగిపోయే బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ను అభివృద్ధి చేశారు. ఈ ప్లాస్టిక్ ప్రత్యేకతలు: పూర్తిగా కరిగిపోయే లక్షణం, సముద్రపు నీటిలో కొన్ని గంటల్లోనే పూర్తిగా కరిగిపోతుంది. ఆహార భద్రత కలిగిన పదార్థాలతో తయారీ, మానవులకు, ఇతర జీవులకు హానికరం కాదు. బలమైన నిర్మాణం, ప్యాకేజింగ్, వైద్య పరికరాలు, ఇతర వస్తువుల తయారీకి ఉపయోగపడుతుంది. పర్యావరణ హితంగా వ్యవహారం, నేల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా రూపొందించబడింది. పర్యావరణంపై దీని ప్రభావం: ప్లాస్టిక్ వ్యర్థాల పెరుగుదల తగ్గిపోతుంది. సముద్ర జీవుల ప్రాణాలకు ఉన్న ముప్పు తగ్గుతుంది. ప్లాస్టిక్ కాలుష్యంతో పోరాడే కీలక పరిష్కారంగా మారే అవకాశం. భవిష్యత్లో దీని ప్రాముఖ్యత ఈ ప్లాస్టిక్ పరిశ్రమలో విప్లవాత్మక మార్పులకు దారితీస్తుంది. ప్రపంచవ్యాప్తంగా పాలీస్థరిన్, పాలిథీన్ వంటి హానికరమైన ప్లాస్టిక్లను భర్తీ చేసే అవకాశం ఉంది. అయితే దీని ఉత్పత్తి వ్యయాలు, దీన్ని పెద్ద ఎత్తున ఉత్పత్తి చేసే సామర్థ్యం పరిశీలనలో ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైన ఆవిష్కరణలపై తాజా సమాచారం కోసం Abhi Tv news follow అవ్వండి. కొత్త ప్లాస్టిక్ విప్లవం, సముద్రంలో కరిగిపోయే ప్లాస్టిక్.